Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good evening friends. అలాగే ఈ వీడియోలో మనకు అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఆదివారము 11వ తారీఖున మే నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్కి ఈరోజు కొద్దిగా సరుకు అయితే ఎక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. అయినా కానీ ధరలు ఏం తగ్గలేదు, ఫాస్ట్గానే వెళ్తున్నాయి అన్నమాట. ఈ ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 నుంచి 170 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. 200 టాప్ ధర, బాగా క్వాలిటీ కాయలు టాప్ అండ్ టాప్ 250 టాప్ ధర. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాటు ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేట్లు కానీ పెరిగితే కనుక నేను మొలకల చెరువు మార్కెట్ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 250 టాప్ అండ్ టాప్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.